సో మనం ముందుగా చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో చూస్తే మాత్రం రేపటి నుంచి మహిళలకు బస్సులు ఫ్రీ, ఆరోగ్యశ్రీ బీమా 10 లక్షలు. అంటే రేపటి నుండి మొత్తానికైతే నిన్న ప్రమాణ స్వీకారం అయిన తర్వాత 2 రోజుల్లోనే మూడో రోజే ఖచ్చితంగా ప్రమాణ స్వీకారమైన మరుసటి రోజు కాకుండా మరుసటి రోజే ఖచ్చితంగా బస్సులు ఫ్రీ అనే విధంగానే చేసినట్టుగా తెలుస్తుంది. 2 రోజుల తర్వాత అన్నట్టుగా మరి ప్రమాణ స్వీకారం చేసి ఒక రోజు అయిపోయింది, మరి ఇంకో రోజు కూడా మిగిలి ఉంది. ఆ రోజు బస్సు ఫ్రీ అంటున్నారు. మరి రేపు ఏమవుతుంది, ఎంతవరకు జనాలు ఎట్లా రెస్పాన్స్ వస్తుంది, ప్రజల్లో ఏ విధంగా రెస్పాన్స్ ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి అడుగు వేసింది కాబట్టి ప్రజల్లో కూడా ఏ విధంగా రెస్పాన్స్ వస్తుంది అనేది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే మరి ప్రజలు కూడా ఒక ధోరణి వద్దని చెప్పేసి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వం అయితే కొత్త పుంతలు అయితే వేస్తుంది, కొత్త కొత్తగా ప్రాసెస్ అయితే చేస్తుంది, స్టార్ట్ అయిపోయింది కూడా ఆల్రెడీ. కానీ ఎంతవరకు ముందుకు పోతుంది, ఎంతవరకు అది సక్సెస్ఫుల్ అయితే అనేది కూడా ఒకసారి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ మహిళలకు బస్సులు ఫ్రీ అంటే అది వచ్చేదే ఇన్కమ్ ఆర్టీసీ నుంచి హెవీగా, మరి ఆర్టీసీ నుంచి వచ్చే ఇన్కమ్ మరి మహిళలకు బస్సులు ఫ్రీ అంటే కూడా హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, తెలంగాణలో మొత్తం ఎక్కడ పడితే అక్కడ జనాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, లేడీస్ కూడా. మరి.